హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వరలక్ష్మి వ్రతము పూజా విధానం గురించి తెలుసుకుందాము. అష్టలక్ష్ములలో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమైనది. శ్రీహరికి ఇష్టమైన, పైగా శ్రీ విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసము, సకలాభిష్టాల కోసము నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభాంకరమైన మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ నయనానందకరమైనది. వరలక్ష్మి వ్రత విధానముతో పసుపుతో గణపతిని చేసి పూజించి కలశములోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచారాల పూజ, తర్వాత అథాంక పూజ చేయవలెను. దాని తర్వాత అష్టోత్తర శతనామ పూజల నామాలతో చదివి ధూప దీప నైవేద్యాలను తాంబూలాలను సమర్పించి మంగళహారతిచ్చి కర్పూర నీరాజనం చేసి మంత్రపుష్పము సమర్పించి మంగళహారతిచ్చి తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవలెను. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరిగా వాయదాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదుకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనం వేయవలెను.